మా Abhinandan Tv ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము కొత్తగా ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదే విధంగా మా వీడియోస్ ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
కొత్త ఏడాదికి ఆహ్వానం పలుకుతూ సిక్కోలు ప్రజలు పలు దేవాలయాలను సందర్శించారు. ఈ సందర్భంగా పాలకొండ రోడ్లో వెలిసి ఉన్న కోరిన కోర్కెలు తీర్చే గణనాథుడిగా విజయ గణపతి ఆలయాన్ని భక్తులు కొలుస్తారు. దీంతో ఆలయాన్ని చూడముచ్చటగా అలంకరించి ఆదిదేవుడు దర్శన భాగ్యం నగరవాసులకు కల్పించారు. దీంతో పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకుని విజయ గణపతి ఆశీస్సులు పొందారు. ఆలయ ప్రధానార్చకులు పెంటా శ్రీధర శర్మ ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తుల సమయంలో అధిక సంఖ్యలో స్వామిని దర్శించుకునేందుకు బారులు తీరారు. గణనాథునికి ప్రత్యేకంగా బంగారు ఆభరణాలు ధరించి పట్టు వస్త్రాలతో చూడముచ్చటగా అలంకరించారు. ఆలయ నిర్వాహకులు వేనస హరి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మనోభీష్టఫలసిద్ధిరస్తు. విజయ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా వేదోక్తం పరిపూర్ణతా సిద్ధిరస్తు.